నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. దేశంలో మిర్చి సేద్యం కోసుకుపోయే అవకాశం, భారీగా పేరుకుపోయిన సరుకు నిల్వలు, దిగజారుతున్న ధరల వలన దేశంలో ఈసారి మిర్చి సేద్యం పరిధి పరిమితంగా విస్తరించే అవకాశం ఉందని పరిశ్రమ వర్గాలు పేర్కొన్నాయి. ప్రస్తుత మిర్చి ధరలను దృష్టిలో పెట్టుకుని మొక్కజొన్న, పత్తి, పెసలు తదితర పంటల వైవిధ్యం కోసం రైతులు ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ ఏడాది ఇప్పటివరకు మిర్చి సేద్యం గత ఏడాదితో పోలిస్తే ఇరవై శాతం తగ్గిందని మిర్చి ఎగుమతి వ్యాపార సంఘం అధ్యక్షుడు సాంబశివరావు తెలిపారు. కాగా ఈసారి జలాశయాలలో సమృద్ధిగా నీటి నిల్వలు అందుబాటులో ఉన్నాయి. సెప్టెంబర్ వరకు సేద్యం విస్తరించేందుకు అనుకూల సమయం. మరో పదిహేను రోజులలో పూర్తి స్పష్టత రాగలదని కూడా ఆయన అన్నారు. గత ఏడాది ఉత్పత్తి చెందడంతో పాటు రెండు కోట్ల ఇరవై లక్షల బస్తాల సరుకు నిల్వలు పేరుకుపోయాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్ సరుకు మిగులు నిల్వలు దాదాపు ఒక కోటి బస్తాలు, తెలంగాణలో యాభై నుండి యాభై ఐదు లక్షల బస్తాలు, కర్ణాటకలో కర్ణాటకలో డెబ్బై లక్షల బస్తాలు అమ్మకం కాకుండా మూలుగుతున్నందున ధరలు పతనావస్థకు చేరాయి. కర్ణాటకలో సేద్యం నలభై ఐదు శాతం, ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు శాతం, తెలంగాణలో నలభై శాతం మేర తగ్గినట్లు తెలుస్తోంది. ఈసారి విత్తన అమ్మకాలు ముప్పై ఐదు శాతం క్షీణించాయి. కర్ణాటకలో బ్యాడిగా, డబ్బీ రకాలు నలభై శాతం, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో తేజ విత్తన అమ్మకాలు ఇరవై శాతం మరియు ఇతర రకాలు ముప్పై నుండి ముప్పై ఐదు శాతం తగ్గాయి. మధ్యప్రదేశ్ మిర్చి సేద్యం నలభై శాతం తగ్గినట్లు భావిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో దేశవ్యాప్తంగా సేద్యం పదమూడు లక్షల హెక్టార్ల నుండి ముప్పై ఐదు నుండి నలభై శాతం తగ్గి తొమ్మిది లక్షల యాభై వేల హెక్టార్లకు పరిమితమైనట్లు తెలుస్తోంది. ప్రముఖ ఉత్పాదక ప్రాంతాలలో మిర్చి విత్తుల అమ్మకాలు మరియు సేద్యం తగ్గినందున మిర్చి పరిశ్రమలో భారీ మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందని విత్తనాలు, వ్యవసాయ రసాయనాలు తదితర వ్యవసాయ ఉపయోగ సరంజామా అమ్మకాల company Vigahat agro private limited general manager పేర్కొన్నారు. జూలై చివరి నాటికి మిర్చి నిల్వలు గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఒక కోటి యాభై లక్షల బస్తాల నుండి పెరిగి రెండు కోట్ల యాభై లక్షల బస్తాలకు చేరాయి. తద్వారా కర్ణాటకలో సేద్యం ఇరవై నుండి ఇరవై ఐదు శాతం తగ్గే అవకాశం ఉంది. ఎందుకనగా కొందరు రైతులు బ్యాడిగ మిర్చి స్థానంలో పెసలు, మొక్కజొన్న సేద్యం విస్తరించేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.